తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మంగళవారం నాడు ఎంపీపీ తనూజారెడ్డి మరియు కూటమి నాయకురాల ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధాని అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నుంచి పోలేరమ్మ గుడి వరకు సాక్షి పేపర్ సాక్షి టీవీ ఛానల్పై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు జర్నలిస్టుల ముసుగులో మహిళలపై దుర్భాషణ అన్నటువంటి కమ్మినేని శ్రీనివాస్ కృష్ణంరాజులను ప్రభుత్వం వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు సాక్షి న్యూస్ పేపర్లను తగలపెట్టి తమ నిరసన తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకురాలు కార్యకర్తలు పాల్గొన్నారు அக்கறே பட்டா அதுல கலவந்த கதை பாத்துAspNetCoreவே வர வர இருக்கறே அக்கறே அதுக்கு நான் மட்டும் ஆவ தம்படாக அக்கறே பேச ஆலே வந்தாகோ இங்க ஒருத்தர் யார கேக்குறீங்க சார் அதனா నువ్వు వచ్చినావు ఇంత ఆడవాళ్ళు ఇంత కంచు ఏంది ఇది నీకు ధర్మమేనా నువ్వు అందరికి ఆంధ్రప్రదేశ్ అందరికి మీరు సమాపం చెప్తే నీకు ఒక న్యాయంగా ఉంటుంది లేదంటే మేము ఒక ఆదిశక్తులు ఒక పరాశక్తులువి మిమ్మల్ని ఏం చేయాలో అది కించపరుస్తాం మేము తొక్కేస్తాం ఉన్నాము అంత జగన్మోహన్ రెడ్డి ఆలోచించి మాకు మహిళా వాళ్ళకి అందరూ క్షమాపణ చెప్తావా లేదంటే ఆదిశక్తిగా మిమ్మల్ని పొడిచి పొడిచి లేవనెత్తి అందరి అందరి ప్రజలు మహిళా వాళ్ళ కలిసి చెప్పులతో మిమ్మల్ని తరిగి తరిగి పడతామో అందరికీ నమస్కారం అండి సాక్షి ఛానల్ డెబిట్ లో కూర్చొని ఈరోజు సాక్షి యాజమాన్యం కృష్ణరాజు గారు అయితే మరొకరు అయితే ఏమి మహిళలను కించపరిచే విధంగా అలాగే అమరావతిలో ఉన్న మహిళల్ని వేసలు అనటం అనేది ఈ రోజు మహిళా లోకాలకి వాళ్ళ మనోభావాలకి మనోవేదనకు గురి అవుతున్నారు ఇటువంటి వ్యక్తుల మీద వెంటనే చర్యలు తీసుకుని సాక్షి యాజమాన్యాన్ని శిక్షించాలి అలాగే సాక్షి పత్రికను కూడా మూసివేయాలని కోరుతున్నాము ఈ రోజు ఒక్క మహిళలు అమరావతిలో ఉన్న మహిళలకే కాదు ఈ అవమానం మన భారతదేశ బాధాకరం ఇటువంటి వ్యక్తులకు పెంచి పోషిస్తున్న సాక్షి యాజమాన్యం భారతి రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు మహిళల మీద ఎటువంటి స్పందన లేకుండా సైలెంట్ గా ఉన్నారంటే ఎంతో సిగ్గు చేటు మహిళా లోకానికే భారతి రెడ్డి గారు వెంటనే ఈ సాక్షి యాజమాన్యం మీద ఈ సాక్షి మీడియా మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము అలాగే ముఖ్యమంత్రి వారిలో ఉప ముఖ్యమంత్రి వారిలో కూడా సాక్షి సాక్షి మీడియా మీద చర్యలు తీసుకుని కోరుకుంటున్నాము ఒక మహిళగా ఈ రోజు నేను మహిళా నిలబడి మాట్లాడుతున్నాను తెలియజేస్తున్నాము ఛానల్ ద్వారా అమరావతి మహిళల పైన హింసపరచడం అవమానపరచడం అలాగే దేశాన్ని మాట్లాడేటప్పుడు వాళ్ళు అది తప్ప అని ఖండించకుండా దాన్ని ప్రచారం చేయడం సాక్షి ఛానల్ చేసిన యాజమాన్యానికి ఒకటే చెప్తున్నాం సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు మా మహిళల తరఫున వెంటనే సాక్షి ఛానల్ మూసివేయాలని గట్టిగా నిర్ణయం తీసుకుని దీనికి న్యాయం చేయాలని మా ముఖ్యమంత్రి వర్యులకి ఉప ముఖ్యమంత్రి వర్లకి అలాగే కూటమి ప్రభుత్వాన్ని అందరినీ కోరుతున్నాము అలాగే భారతి రెడ్డి వెంటనే మా మహిళలకు క్షమాపణ చెప్పాలి ఎంతోమంది మహిళలు రాజకీయం కానీ అమ్మగా కానీ వ్యవసాయంలో కానీ లేకుంటే అన్ని రంగాల్లో మహిళలు లేనిదే ముందడుగు వేయని ఈ సమాజంలో కించపరిచినందుకు ఈ మహిళలు తలదించుకునే విధంగా కించపరిచారు అందువల్లనే మీరు మీడియా ముందుకు వచ్చి సాక్షి యాజమాన్యము మీడియా ముందుకు వచ్చి మహిళలందరికీ క్షమాపణ అడిగి వెంటనే సాక్షి ఛానల్ని మూసివేయాలి కృష్ణవరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసినంత వరకు వరకు ఈ మహిళలు నివాదన చేస్తనే ఉంటాము నమస్కారము నిన్న జరిగిన సాక్షి డెబెట్ లో కృష్ణారెడ్డి గారు శ్రీనివాసరావు గారు ఆడవారి పట్ల అసభ్యకరంగా మాట్లాడడం ఒక అమరావతిలోని కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తులని వెంటనే శిక్షించాలి అలాగే మన సీఎం గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారికి క్షమాపణలు కూడా చెప్పించాలి ఎందుకంటే ఆడవాళ్ళు అనేవాళ్ళు ఒక వంటింటికే కాదు పరిమితము ఆడవాళ్ళు చేసే ప్రతి ఆడవాళ్ళు చేయగలిగిన పని అంటూ ఏదీ లేదు ఒక రాజకీయంగా కానీ ఒక గృహిణిగా గాని ఒక వ్యాపారంగా గాని ఒక వ్యవసాయంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో ఆడవాళ్ళు ముందుంటున్నారు అట్లాంటి ఆడవాళ్ళు పట్ల అసభ్యకరంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయము ఎందుకంటే ఆడవాళ్ళంటే ఎంత చిప్పుచూపు ఎందుకండి ప్రతి ఒక్క వారికి ఎందుకు ఆడవారికి ప్రత్యేకమైన ఒక గుర్తింపు అనేది కూడా మన భారతీయులు భారతదేశంలో మహిళలకి ఇస్తున్నారు ఎందుకంటే భారతీయ అంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవము అలాంటి మన భారతదేశంలోని మన ఆడవారికి మన ఆంధ్రప్రదేశ్లోని మన ఆడవారికి రక్షణ అనేది అలాగే గౌరవం అనేది ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయము అందుకని మేము ఇవాళ ఆడవారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి వారి పట్ల మేము ఈ రోజు ఈ ఒక చిన్నపాటి కార్యక్రమం చేయడం జరిగింది ఆడవారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి అట్లా గుర్తించిన పక్షంలో వారిని తగిన కఠిన కఠినంగా శిక్షించాలని నేను మీడియా తరఫున కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను